జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ATHUKURI NAGESH KUMAR. నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. అది భారతీయ సంస్కృతి, గొప్ప నాగరికత, అది సాంప్రదాయం కూడా మనకి మన పెద్దల నుంచి ఎప్పటి నుంచో వస్తుంది. మనం ఎవరింటికన్నా వెళ్ళి వెళ్ళినప్పుడు కానీ, ఎవరన్నా మన ఇంటికి ఆహ్వానించినప్పుడు కూడా మనం రెండు చేతులు జోడించి నమస్కారంతో స్వాగతం పలుకుతాం. అలా నమస్కారం చేయడం వల్ల ఎదుటివారిలో స్నేహతత్వం, గౌరవం కూడా మనకు పెరుగుతుంది. మరి రెండు చో చేతులు జోడించి నమస్కరించడం వల్ల యోగాలో ఒక ప్రక్రియ, మన ఆరోగ్యం కూడా ఎంతో మంచిది. మరి పాశ్చాత్య దేశాలు, ఎన్నో దేశాలు కూడా మన సాంప్రదాయాన్ని అవలంబిస్తున్నాయి. మనం మటుకు వాళ్ళ సంస్కృతిని మనం తీసుకొచ్చుంటున్నాం. అంటే షేక్ హ్యాండ్ ఇవ్వటం, దానివల్ల ఎదుటి వారిలో చెడు సూక్ష్మక్రిములు మనలో ప్రవేశించి ఆరోగ్యానికి హాని చేసే కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనందరం కూడా నమస్కారం చేయటం అలవాటు చేసుకుందాం, షేక్ హ్యాండ్ని నిరోధిద్దాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, స్నేహాన్ని పెంచుకుందాం, గౌరవభావం పెంచుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరూ కూడా నమస్కారాన్ని అలవాటు చేసుకుంటారని భావిస్తూ మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. జై హింద్, జై వాసవి.